ఆ పొరపాటు లేకుండా, ఎక్కడ తన త్రోవ తప్పుకోకుండా దేవుని ఎదుటకెళ్ళి సరి చేసుకునేవాడు. నా మార్గం నీకు నచ్చుతా ఉందా? నా మాటలు నీకు నచ్చుతా ఉన్నాయా? నా నడక, నా పడక, నా అన్ని పరిశీలన చేసే దేవుడు కదా, నేను కూర్చుంటుట లేచుట నీకు తెలుసు కదా అని దేవుని ఎదుటకు వెళ్ళి తను తాను సరి చేసుకునేవాడు. అందుకే దావీదు జీవితంలో లెక్కలేనన్ని మేలు. ఈరోజు నువ్వెలాగుంటున్నావు? ఈరోజు మేలు జరగలేదంటున్నావు, ఎందుకంటే దేవుని ఎదుట నీ బ్రతుకు సరిగా లేదేమో. ఒకసారి పరిశీలన చేసుకో. మన జీవితంలో అనేకమైన మేలులు ప్రభు తప్పకుండా పంపిస్తాడు. వాక్య వెలుగులో నడిచినప్పుడు, దేవుని సమాధానంతో నింపబడ్డప్పుడు, ఆయన వాక్యం ప్రకారం ఎప్పుడైతే నీవు నీ కుటుంబం దిద్దబడుతుందో ఆ కుటుంబంలో అనేకమైన మేళ్లు ప్రభు తప్పకుండా పంపిస్తాడు. నీ హృదయాన్ని తృప్తిపరుస్తాడు. ఎందుకంటే మన జీవితాన్ని కళగా మార్చేది ఆయన, దీవించేది ఆయన, సమృద్ధి చేత నింపేది ఆయన. మన బ్రతుకును.